ఇవాళ కోర్టు తీర్పులను గనక మొత్తం ప్రొసీడింగ్స్ గమనించినట్టయితే కేసీఆర్ గారు చెప్పినట్లుగానే ఇది ఒక దొంగ కేసు, ఇది ఒక అబద్ధం కేసు, ఇది ఒక మోసపూరితమైన కేసు, ఇది ఒక దగా కేసు. కేవలం కేసీఆర్ గారిని లొంగ తీసుకోవడం కోసం, బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆడినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక చిల్లర నాటకంగా ఇవాళ సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఒక వాదోపవాదాల వల్ల తేలింది. కేసీఆర్ గారు అన్నారు, కడిగిన ముత్యం లెక్క నా బిడ్డ బయటకు వస్తుంది, కవితమ్మ బయటకు వస్తుంది అని చెప్పిండ్రు. ఇవాళ సుప్రీంకోర్టు తీర్పులను కనుక చూసినట్టయితే, సుప్రీంకోర్టులో జరిగిన వాదోపవాదాలను కనుక చూసినట్టయితే కడిగిన ముత్యం లెక్కనే ఇవాళ కవితమ్మ బయటకు వచ్చింది. ఎన్ని కష్టాలు పెట్టినారు, 5 నెలల పాటు నరకాన్ని చూపించినారు తనకు. ఒక పక్కన అనారోగ్యంగా ఉంది, గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రకరకాల రీతుల్లో నేను ఇబ్బంది పడుతున్నా అంటే కూడా కనీసం ఆమెకు ఆరోగ్య వసతులు కల్పించకుండా జైల్లో రకరకాల రీతులంటూ ఇబ్బందులకు పెడితే ఇవాళ ఏం సాధించింది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. ఒక పక్కన ఒక మహిళ అనేటువంటి ఒక కనీస ఔచిత్యం లేకుండా, ఇంగితం లేకుండా, విజ్ఞత లేకుండా కేసీఆర్ గారిని లొంగ తీసుకోవడం కోసం, టీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించడం కోసం ఇవాళ చేసిన ఒక కుట్ర ఫలితంగా ఆ తల్లి తెలంగాణ కోసం అనేక కష్టాలు పడ్డది, అనేక పోరాటాలు చేసింది. బతుకమ్మను ఒక ఉద్యమ బావుటాగా మార్చి తెలంగాణ సాధనలో తోడ్పడ్డటువంటి ఒక తల్లిని తప్పుడు కేసు పెట్టి వాళ్ళ జైల్లో పెడితే కోట్ల వాదోపవాదాల సందర్భంలో అన్నారు, ఒక రూపాయి కూడా రికవరీ కాలే కదా, 100 కోట్లు అంటా ఉన్నారు, ఎక్కడన్నా క్యాష్ ట్రేస్ చేసినారా, ఎక్కడన్నా రికవరీ అయిందా అంటే నోరెళ్ళబెట్టినటువంటి ఒక ప్రాసిక్యూషన్ వారు ఇవాళ మొత్తం కూడా ఇది కుట్రపూరితం అని చెప్పని బయటపడ్డది. చాలా స్పష్టంగా ఇది తప్పుడు కేసు, ఇది దొంగ కేసు అని చెప్పని చాలా స్పష్టంగా కనబడ్డది. కాబట్టి వారికి హృదయపూర్వకంగా పార్టీ కార్యకర్తల తరపున, నాయకుల తరపు నుండి, వ్యక్తిగతంగా మా అందరి తరపు నుండి కూడా ఇవాళ వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, more strength Kavitha, more strength BRS party.